హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు వీడియో వచ్చేసి పల్లీలతో మురుకులు తయారు చేశానండి. ఎంత టేస్టీగా ఉన్నాయంటే చాలా చాలా బాగున్నాయండి. చూస్తుంటేనే కలర్ కూడా ఎంత బాగున్నాయి కదా, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయి. ఇన్స్టెంట్గా అంటే అప్పుడప్పటికి ఈజీగా తయారు చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటాయి. మురుకులు అంటే చాలామంది ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది, బియ్యము నానబెట్టుకొని మిల్లు పట్టించుకోవాలి అనుకుంటారు. కానీ ఈ మురుకులకి అలాంటి ప్రాసెస్ ఏం అవసరం లేదండి. అప్పటికప్పటికి చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక 2-3 నెలలైనా బాగా ఫ్రెష్గా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, క్రిస్పీగా కూడా ఉంటాయండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ వీడియో యొక్క లింక్ నేను కామెంట్లో షేర్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.